అందరికీ good morning friends. By the by, Vestige product వాడడం వల్ల నేనున్న ఏరియాలో అందరికీ హెల్ప్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే నేను ఇస్తున్న పర్సన్స్కి, ప్రతి పర్సన్కి ఆన్ రికార్డు వీడియో పెట్టడం జరుగుతుంది. కాకపోతే ప్రతి పర్సన్కి స్టార్టింగ్ తీసుకున్నప్పుడు ప్లస్ వాళ్ళకి తగ్గినప్పుడు కంప్లీట్గా వీడియో పెట్టడం జరుగుతుంది. 100% రిజల్ట్ ఉన్నది ఎగ్జాంపుల్ కోసం ఆయనతో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
ఎంత?
జింత. మీరు ఇప్పుడు వెస్టేజ్ ప్రోడక్ట్ వాడారు, దానివల్ల మీరు మంచిగా అనిపించిందా?
మంచిగా అనిపించింది.
ఆ? మీరు ఇప్పుడు వాడి ఎన్ని రోజులు అవుతుంది?
15 రోజులు.
10 రోజులు. 10 రోజులు అవుతుంది. ఇప్పుడు వెస్టేజ్ ప్రోడక్ట్ వాడినప్పుడు ఎన్ని రోజులు చెప్పారు మీకు తగ్గిద్ది అనేసి?
3 నెలలు.
3 నెలలు. 3 నెలలు టైం అయితే చెప్పాము కంప్లీట్గా. ఆ 3 నెలల్లో కంప్లీట్గా 10 డేస్లో రిజల్ట్ ఉందని ఆయన చెప్తున్నారు. ఆయనకి 1 రూపీ కూడా మనం ఇట్లా చెప్పమని 1 రూపీ కూడా ఇవ్వలేదు, ఆలోచన ఇవ్వలేదు. కంప్లీట్గా ఆయన చెప్తున్నారు ఆయన తగ్గిందనేసి. అంతమంది హాస్పిటల్ మీరు?
పోయినా.
ఆ? ఎక్కడ? హైదరాబాదు, విజయవాడ?
మిర్యాలగూడ, హైదరాబాద్ పోయినా.
అంతవరకు ఎంత డబ్బులు ఖర్చు అయినాయండి?
10-10 వేలు అయింది.
10-10 వేలు అయినాయి. ఇప్పుడు మీ పిల్లలు ఎవరైనా మీకు సపోర్ట్ ఇవ్వలేదు, ఇటు వెళ్దాం అటు వెళ్దాం అనేసి?
మంచిగా అయింది.
ఆ? ఇప్పుడు ఒకసారి మీకు అంతకుముందు ఎక్కడ నొప్పులు వేసాయి?
గుండు లాయత కదా झाड రా బాపు.
అక్కడ.
గుండు లాయత మా झाड खाओ गुंడు करो.
ఇప్పుడు ఒకసారి కింద కూర్చోండి ఒకసారి. ఓకే, ఇంకా కొంచెం కిందికి. Very good, very good, very good.
నీకెక్కింది? ఏయ్ బాబా.
ఇంకా ఇంకొంచెం, ఇంకా కొంచెం, ఇంకోసారి కూర్చోండి. Okay, very good. ఒకసారి నడవండి, రన్నింగ్ చేయండి, నార్మల్గా, నార్మల్ రన్నింగ్ చేయండి. Okay, very good. కొంచెం ఇటు వచ్చేసండి. ఓకే, ఇంకా కొంచెం కొంచెం ఇంకోసారి వెళ్ళండి. ఓకే, ఇట్లాండి ఇట్లాండి. ప్రస్తుతానికి అయితే ఆయన కంప్లీట్గా మనము చూస్తున్నాము. అంత ముందు అయితే కంపల్సరీ అయితే ఆయన చూస్తున్నాము. ఆయన అంతకుముందు ఇలా పరిస్థితి లేదు కంప్లీట్గా. కాకపోతే ఫస్ట్ టైం మనం రికార్డ్ అనేది ఆన్ రికార్డ్ పెట్టలేదు. ప్రతి పర్సన్కి అయితే వీడియో పెట్టడం జరుగుతుంది. ఆయనకి 100% తగ్గింది అనేసి చెప్తున్నారు. ఇప్పుడు 10 రోజులు వాడుతున్నాడు, 10 డేస్ అవుతుంది. ఈ రోజు 10 డేస్ కంప్లీట్ అవుతుంది. ప్రస్తుతానికైతే ఆయన ఈ వీడియో చెప్పేది ఏంటంటే, మీరు ఇప్పుడు మీరు చాలా మందికి ఇట్లా నొప్పి లేస్తుంది కదా, మీరు చెప్పే అడ్వైజ్ ఏంటి?
మంచిగా అయింది.
మంచిగా అయింది. ఇప్పుడు మీలాంటి వాళ్ళు తీసుకోవచ్చా? ఆ? వాళ్ళ హెల్ప్ తీసుకొని మీరు ప్రెసిడ్ అవ్వండి. అందరికీ యూజ్ఫుల్ ఉంటుంది. అందరికీ thank you.